ఎన్టీఆర్ జిల్లా తిరువూరులోని సూర్య ఫంక్షన్ హాల్లో తిరువూరు నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లకట్ల స్వామిదాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని ముప్పై ఏళ్లు పరిశీలించాం, సీఎం జగన్ ముప్పై రోజులు పరిశీలించా. ప్రజల కోసం పరితపించే ఏకైక వ్యక్తి సీఎం జగన్. పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తున్న సీఎంపై ప్రతిపక్ష ఛానళ్లు దుష్ప్రచారం చేస్తున్నాయి. మరో యాభై రోజుల్లోనే ఎలక్షన్స్, టీడీపీ జనసేన పని అయిపోయింది, మళ్లీ గెలిచేది వైసీపీ అని అన్నారు.
ఎవరిని ఎప్పుడు నేను చెప్తూ కొట్ల. ఇంకా చెప్పాలంటే ఒక ఆయన ఏదో సినిమా ఎంటర్టైన్మెంట్కి సినిమా తీశాడు, ఓ డైరెక్టర్ గారు. ఆ డైరెక్టర్ గారు ఆయన అభిప్రాయాన్ని చెప్పుకున్నాడు. ఈయనేమో ఆయన ఏం చెప్తున్నాడు, ఈయన ఈయన ఎక్కడికి వచ్చి తిరువూరులో మాట్లాడుతున్నాడు, లేకుంటే ఇంకో చోట మాట్లాడుతున్నాడు, అతి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, తల నరుకురావాలంట. ఇదేంటంటే ఇది డెమోక్రసీయా? అవునా కాదా? ప్రజాస్వామ్యంలో ఎవడి అభిప్రాయాన్ని వాడు చెప్పుకునేటటువంటి హక్కు లేదా? తల నరుకొస్తే కోటి రూపాయలు ఇస్తాడంట. ఇక్కడ మరి తిరువూరులో తలలు నరుక్కునే సాంప్రదాయం కానీ చెప్పులతో కొట్టుకునే సాంప్రదాయం కానీ లేదు. ప్రజలు ప్రజలు ఓట్లనే చెప్పుల ద్వారా మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తారు.